ఈరోజు ఏదైతే ఆంధ్రప్రదేశ్ ముస్లిం ఫెడరేషన్ ఆధ్వర్యంలో కార్యవర్గ సమావేశానికి ఆహ్వానించిన మన పెద్దలు దస్తగిరి గారికి, కమిటీ సభ్యులకు, ముఖ్యంగా ఇక్కడ హాజరైన సంఘాలకు చెందిన మరియు మత సంస్థలకు చెందిన పెద్దలకు ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ముఖ్య అతిథిగా హాజరైన మన మాజీ డిప్యూటీ సీఎం మన అంజద్ బాషా గారికి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ చాలా ముఖ్యమైన అంశాలు అనేవి మీ అందరి ముందు వివరించదలుచుకున్నాను. నేను మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన 26 జిల్లాలు లేదా కొత్తగా రెండు కలిపిన 28 జిల్లాల అంశం కాకుండా ముఖ్యంగా 26 జిల్లాల అంశాలు మీ అందరి ముందు పెడుతూ కడపని కేంద్రీకరంగా చేసుకుంటూ మనం అంజద్ బాషా గారికి అన్యాయం చేశామా, అంజద్ బాషా గారు ఏ విధంగా మన ముస్లిం సమాజం కడపలో జరిగిన అంశాలు మీ అందరి ముందు ఘంటా పదంగా ఈరోజు చెప్పి తీరుతాను. అది ఖచ్చితంగా మన అంజద్ బాషా గారు కూడా సవినయంగా వినాలని మా పెద్దని నేను కోరుతున్నాను. మీరు గమనిస్తే మనం సేవా సంస్థల ద్వారా కోరుకునేది ఏమిటి? సామాజికంగా రాజకీయంగా చైతన్యం కావాలని మనందరం కోరుకుంటాం. అయితే సామాజిక చైతన్యం ఏమిటి? మీరు ప్రస్తుతానికి మన దస్తగిరి భాయ్ ఏదైతే పాంప్లెట్ ఇచ్చారో ఆ పాంప్లెట్ లో చాలా స్పష్టంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ ఎలా ఉందో అలాంటి అట్రాసిటీ యాక్ట్ ముస్లింలకు కూడా రావాలి అని చెప్పి మీరు కోరారు. సరే, ఆ అట్రాసిటీ యాక్ట్ రావాల్సిన అవసరం ఏమొచ్చేసిందండి? అట్రాసిటీ యాక్ట్ ముస్లింలకు కూడా రావాలా, ముస్లిం మైనార్టీలకు రావాలా, ఎందుకు అనే అంశం మనం చూసుకుంటే ముస్లింల గురించి ప్రస్తుతానికి మరక, తురక, జిహాదీ, ఉగ్రవాది, తీవ్రవాది, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ ఏదేదో దేశాలతో జోడిస్తూ మీరు ఇల్లు అద్దెకు అడిగిన దగ్గర నుంచి ప్రభుత్వ ఉద్యోగంలో మీ నేపథ్యం, చట్టసభల్లో మీ ప్రాతినిధ్యం తదితర అన్ని అంశాలు కూడా 2014 తర్వాత చాలా ఘోరంగా తీవ్రంగా అణిచివేసే ధోరణి అనేది ఆ ధోరణి వస్తుంది. ఆ ధోరణికి వ్యతిరేకంగా మనందరం కూడా సామాజిక సంఘాలు అందరూ కూర్చొని ఏదైతే ముస్లిం ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి మనం ఐక్యం అయ్యామో దీని ద్వారా పోరాటం చేయాలి అని చెప్పి ఈ మహోత్తర కార్యక్రమాన్ని నడుం కట్టుకొని ప్రారంభించిన మా అన్న దస్తగిరి గారికి మరియు ఆ కమిటీ సభ్యులందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మనం ఏదైతే మనకి చూసుకుంటే ఒక మాజీ ఎమ్మెల్యే గారు నాకు ఒక పాంప్లెట్ పంపించడం జరిగింది. అందులో ఆంధ్రప్రదేశ్లో ఏదైతే 175 అసెంబ్లీ నియోజకవర్గాలు, 25 పార్లమెంటు సెగ్మెంట్లు ఉన్నాయో అందులో మన రాజకీయ ప్రాతినిధ్యం గురించి వారు పంపించారు. ఆంధ్రప్రదేశ్ 175 ఏదైతే అసెంబ్లీ స్థానాల్లో ముగ్గురు ముస్లిం ఎమ్మెల్యేలు ఉన్నారు. నేను మా పెద్దన్న అంజద్ బాషా గారు మాజీ డిప్యూటీ సీఎం గారి ఏదైతే వారి దృష్టి ఇటు కేంద్రీకరించాలని అడుగుతున్నానో, గత ఎన్నికల్లో మీరు గమనిస్తే తెదేపా, జనసేన, బీజేపీ పొత్తు పెట్టుకున్నాయి. ఆ పొత్తు పెట్టుకున్న సందర్భాన టీడీపీ 3 సీట్లు ఇస్తే పవన్ కళ్యాణ్ గారు వారి చూస్తే వారి ప్రసంగాలలో నేను సనాతన ఏదైతే ధర్మం హిందూ అని మాట్లాడుతున్నారు తప్ప ఆయన పార్టీ నుంచి ఒక్క ముస్లిం మైనారిటీకి నామినేటెడ్ పదవి కానీ, ముస్లిం మైనారిటీకి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఇచ్చిన దాఖలాలు లేవు. ఆ బీజేపీ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కానీ మన పెద్దన్న ఒక డిప్యూటీ హోదాలో ఉండి డిప్యూటీ సీఎంగా ఉంటూ 7 ఎమ్మెల్యే సీట్లు అనేది ముస్లిం మైనార్టీలకు ఇవ్వడం జరిగింది. ఇచ్చారా అన్న? 7 ముస్లింలకు ఏదైతే సీట్లు ఇస్తే మీరు మనం రాజకీయ చైతన్యం పొందాలి, మనందరం కూడా రాజకీయంగా ఎదగాలి అని చెప్పి మీరు మాట్లాడతారు. మీరు ఒక్క విషయం గ్రహించండి, 7 ఏదైతే సీట్లు ఒక పార్టీ ఇస్తే అందులో 4 సీట్లు, 3 సీట్లు వదిలేయండి. ఏదైతే ఎక్కడైతే మన ముస్లిం సోదరుల మీద హిందూ సోదరులు లేదా ఇతర సోదరులు ఉన్న సీట్లు వదిలేస్తే మీరు గమనిస్తే కడప సీట్ ఒకటి, విజయవాడ ఈస్ట్ సీట్ ఒకటి, నెల్లూరు సీట్ ఒకటి, ఇంకొకటి కర్నూలు సీట్ ఒకటి, 4 సీట్లు ఒకే పార్టీ వైఎస్ఆర్సీపీ ముస్లింలకు ఇస్తే ఆ 4 సీట్లు ఓడిపించుకున్న దౌర్భాగ్యులం మనం. మీరేమంటున్నారు? కాదండి ముస్లింలకు సీట్లు ఇవ్వాలి అంటున్నారు. మరి 7 సీట్లు ఇచ్చిన పార్టీకి మనకు డిప్యూటీ సీఎంగా చేసిన వారికి మనం ఏం న్యాయం చేస్తాం? సామాజికంగా అంటే ఏమిటి? మనందరం కూడా మనవాడు తిట్టినా కొట్టినా ఏం చెప్పినా సేవ చేశాడా లేదా, అభివృద్ధి చేశాడా లేదా, కానీ మనవాడు మనకు అనే నేపథ్యం మనలో రావాలి. మనలో ఆ ఫీలింగ్ అనేది ఉండాలి. ఈ రోజు ఎవరిలో లేదంటే ఆ ఫీలింగ్ కమ్మలో లేదా, కాపులో లేదా, బీసీలో లేదా, ఎవరిలో లేదు. మరి ముస్లిం మైనార్టీలో ఎందుకు రాకూడదు? ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు ఏదైతే వారు కడపలో ఓడిపోవడం ఎంత బాధ కలిగించిందంటే మాకు, వారు ఏం సేవ చేస్తారు, ఎంత చేస్తారు కడప ప్రజలకు తెలుసు. కానీ ఈ రోజు మా ప్రాతినిధ్యం అనేది ఒక అంజద్ బాషా వాయిస్ లో పోయిందా లేదా? నేను ఏదైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ఎమ్మెల్యే గారి గురించి కులం మతం ప్రాతిపదికన మాట్లాడట్లేదు, కానీ ఆ ఎమ్మెల్యే గారికి మనం రాజకీయాల్లో చూసుకుంటే సర్వసాధారణం. ఒక బీసీని బీసీతో తిట్టిస్తారు, ఒక ఓసీని ఓసీతో తిట్టిస్తారు, ఒక దళితుడిని దళితుడిని తిట్టిస్తారు. కానీ అంజద్ బాషా గారి లాంటి స్థాయి ఉన్న ఒక డిప్యూటీ సీఎం వ్యక్తిని మన ముస్లిం సోదరులు యువకులతో కూడా పెద్ద పెద్ద మాటలు చెప్పిస్తూ అవమానపరిచే విధంగా చేస్తుంటే ఈ రోజు ముస్లిం సమాజం అదే రాజకీయంగా చైతన్యపరిచి ముందుండాల్సిన అవసరం ఉంది. అదే ఆలోచనతో మన దస్తగిరి అన్న ఈ ఫెడరేషన్ ద్వారా చేస్తున్న ప్రయత్నం ఉందో దానికి మేమందరం కూడా ఘంటాబద్ధంగా మా తరఫు నుంచి వారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ భవిష్యత్తులో ఏదైతే కార్యాచరణ చేయనున్నారో దానికి పూర్తిగా మా తరఫు నుంచి మేము పూర్తిగా వారికి సహాయం తెలుపుతానని ఒక చివరి మాట, ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు గమనిస్తే ఒక ఉర్దూ అకాడమీ చైర్మన్ ఇచ్చారు, చాలా మంచిది, ఉర్దూ భాష గురించి రావాలి. కాకపోతే మనం ఆంధ్రప్రదేశ్లో తరచూ తెలుగు మాట్లాడతాం, మన మీడియా సోదరులు ఉన్నారు కూడా ఇక ఉర్దూ కాకపోయినా తెలుగులోనే సంబోధించుకుంటున్నాం. నేను ఎక్కడా చూడని విడ్డూరం రెండు తెలుగు రాష్ట్రాల్లో అసలు బీజేపీ వారికి ఏం సంబంధం అండి ఉర్దూ మీటింగ్లలో? ఉర్దూ వారితో తీసుకొచ్చి వారు వాళ్ళ ద్వారా ఉర్దూ సభలను వాళ్ళు ఓపెనింగ్ చేయిస్తున్నారంటే అసలు ఎంత విడ్డూరం. అంటే బీజేపీని మేము ముస్లింలు దగ్గర తీసుకోవాలనా, లేదా ఉర్దూ భాషను మేము దాన్ని రెండవ రాష్ట్ర భాషగా దాన్ని ముందుకు తీసుకెళ్లాలనా? ఇంకా చివరి విషయం, మైనారిటీ కమిషన్ ఉన్నప్పుడు అంజద్ బాషా గారు వాళ్ళు ఉన్నప్పుడు ఇక్బాల్ గారు ఒక డాక్టర్ ఒక వ్యక్తికి ఇచ్చి మైనారిటీ కమిషన్ కి గౌరవం ఇచ్చారు. నేటికి కూడా అసలు మైనారిటీ కమిషనే లేదు.
మీరు మెంబర్లను ప్రకటించేశారు, కానీ ఇప్పుడు ఎన్ని సేవా సంఘాలు ఉన్నాయి? ఏదైతే రాయచోటిలో వీరభద్ర స్వామి సందర్భంలో గలాటా జరిగిందో అందులో Samman NGO society for all Muslim minorities అభివృద్ధి అనే వ్యవస్థాపక అధ్యక్షుడిగా నేను పిటిషన్ ఇచ్చి డీజీపీ ఆంధ్రప్రదేశ్, అన్నమయ్య కలెక్టర్, అన్నమయ్య ఎస్పీకి నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు దానికి వివరణ ఇచ్చారు. ఇది మైనారిటీ కమిషన్ కున్న మన బలం. ఆ మైనారిటీ కమిషనే లేదు. అయితే మొట్టమొదట దస్తగిరి భాయ్ ఏదైతే మైనారిటీ కమిషన్ ఉందో దాన్ని తెదేపా ప్రభుత్వం వెంటనే ప్రకటించే విధంగా కూడా పోరాటం కార్యాచరణ చేయాలని కోరుతూ నాకు ఈ అవకాశం కల్పించిన మన పెద్దలు దస్తగిరి అందరికీ కృతజ్ఞతలు.